సిరిసిల్ల పట్టణానికి చెందిన మాజీ కౌన్సిలర్ సిరిగిరి రమేష్ గారి హత్య పట్ల తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తున్నాం. అలాగే ఈ సిరిసిల్ల పట్టణంలో మరి ఒక దళిత నాయకుడిగా ఎదిగినటువంటి రమేష్ గారిని అతి కిరాతకంగా పొడిచి చంపినటువంటి సంఘటన ఏదైతుందో ఇది హేయమైన చర్య. మరి రియల్ ఎస్టేట్ అనే దానితోని వారికి ఉన్నటువంటి లావాదేవీలు అయితేనేమి, మరి దీంట్లో ఎంతమంది దోషులున్నా వారిని కఠినంగా శిక్షించాలని ఈరోజు మేము దళిత సంఘాల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక సిరిసిల్ల జిల్లాలో ఎదిగినటువంటి ఒక దళిత నాయకుడిని ఇంత పాశవికంగా హత్య చేయడం ఇది అనుమానుష చర్యగా భావిస్తున్నాం. ఎస్పీ గారు దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి దోషులు ఎవరైనప్పటికీ కూడా వారికి ఎంతటి వారైనా రాజకీయ ప్రమేయం ఉన్నా ఎలాంటి వారైనా కానీ వారిని కఠినంగా శిక్షించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఎవరైతే ఆ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు ఎవరైతే ఎఫ్ఐఆర్లో నమోదైనటువంటి వాళ్ళు ఉన్నారో వారి వారి పట్ల పూర్తి స్థాయిలో విచారణ జరిపి దోషులను గుర్తించాల్సిందిగా పోలీస్ శాఖ వారిని మేము కోరుతున్నాం. ఒకవేళ మీరు ఎలాంటి ఎలాంటి అశ్రద్ధ వహించిన కానీ మరి దళిత సంఘాలుగా మేము మాత్రము పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేస్తాం. దోషులనే వాళ్ళు బయటకు రాకుండా ఎలాంటి ప్రయత్నాలు చేసినా వారిని ఖచ్చితంగా మీరు దాన్ని బయటకు తీయాలి. ఎవరిది వాస్తవాలను మీరు బయటకు తీసి సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ కుటుంబం పూర్తి నష్టపోవడం జరిగింది. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి కుటుంబము, మరి అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు చేసినటువంటి ఒక దళిత నాయకుడిని, ఒక మంచి పేరు ఉన్నటువంటి వ్యక్తిని ఇంత పాశవికంగా చంపడము ఏమని చర్యగా భావిస్తున్నాం. దయచేసి చెప్తున్నాము, పోలీస్ శాఖ వారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి పూర్తి స్థాయిలో స్థాయిలో విచారణ జరిపి దోషులను గుర్తించి శిక్షించాలని కోరుతున్నాం.
ఏదైతే మర్డర్ కేసు ఉందో ఆ మర్డర్ కేసులో మీరు క్లుప్తంగా ఎవరైతే ఒక్కోడైతే చంపలేడు, ముప్పై నాలుగు కత్తిపోట్లు పొడిచి ఒక్కసారన్నా నేను ఇంత వీకున్నా కానీ ఒక్క బండతోనే విసిరేస్తా. కాబట్టి ఆయన కూడా ఒక రమేష్ కూడా బాగున్నాడు. ఆ రమేష్ను చేతులకై కత్తి గుంజుకొని ఈయన ముప్పై నాలుగు పోట్లు పొడిచేదాకా ఏ మనిషి కూడా ఒప్పుకోబట్టడు. కాబట్టి దీని వెనక ఎంత పెద్ద గ్యాంగ్ ఉందో ఆ గ్యాంగ్ను మొత్తం కూడా మీరు బయటకు తీసుకురావాలి. ఎస్పీ గారికి నమస్కారం చేసి చెప్తున్నా. ఎందుకంటే ఒక దళితుడు ఒక దళితుడిని ఇంత హింసించి చంపడం, దాదాపుగా పన్నెండు గంటలు హింసించి మరి ఆయనను చంపి అక్కడెక్కడో పారేసిపోవడం ఎంత దౌర్భాగ్యమో. మరి ఈ దౌర్భాగ్యానికి మేమందరం కూడా మా దళిత సంఘాలు కూడా ఎవరెవరైతే ఇంట్లో వెనుక ఎప్పుడు ఎవరైతే వెంకటేష్ అంటే చంపిండో లొంగిపోయిండో ఆ లొంగిపోయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ లొంగిపోయిన వ్యక్తిని ఆయనను తెలుసుకుంటేనే మరి ఆ అతని ఇంకా ఎంతమంది ఉన్నారన్నది తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఎస్పీ గారికి మనవి చేస్తున్నా, ఎస్పీ గారు ఎంబడే చర్య తీసుకొని క్లుప్తంగా అక్కడ ఉన్నటువంటి ఎంతమంది ఉన్నారో అంతమందిని వారి వెనుక ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళందరిపై కేసు పెట్టే వాళ్ళందరూ కేసు పెట్టగలరని చెప్తున్నాం. అదేవిధంగా మా దళిత సంఘాల తరఫున మీకు మనవి చేస్తున్నాం సార్. అదేవిధంగా మరి వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
నిన్నటి రోజు సిరిసిల్ల అంబేద్కర్ నగర్కి చెందినటువంటి ఒక మాజీ కౌన్సిలరు, ఒక దళిత నాయకుడు, ఆయన మర్డర్ ఒక సుపారీ హత్యగా మాకు అనుమానాలు ఉన్నాయనేది పోలీస్ యంత్రాంగానికి మేము డిమాండ్ చేస్తుంటున్నాం. ఏదైతే ఆ మర్డరు ఎక్కడో జరిగిందనేది అనేక అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు పోలీసు వారు కనీసము ఒక డాక్టర్ని కూడా ఒక కుక్కను తీసుకొచ్చి ఎంక్వైరీ చేయకుండా అక్కడిదక్కడనే ఎవరైనా చూడనీయకుండా కూడా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం అనేది పోలీస్ యంత్రాంగానికి మేము విజ్ఞప్తి చేస్తుంటున్నాం. ఈ విషయంలోని ఎస్పీ గారు కూడా మేము మరి తీవ్ర స్థాయిలో ఇది సరి అయినటువంటి విషయం జరగకుంటే ఏదైతే అనుమానాలు వ్యక్తం చేస్తుంటున్నామో, ఏదైతే ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి పేరు గలటువంటి వ్యక్తులు ఎవరైతే ఎఫ్ఐఆర్లో ఉన్నారో వారు కూడా, ఎందుకంటే ఈ భూమి వివాదాలలో అనేక రకాల సమస్యలు, ఆయన భూములు చేసుకొని ఆయనకి ఇవ్వవలసిన పై పైసలు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నటువంటి ఒక పరిస్థితి ఒక ముఖ్యమైన విషయం మీరు గమనించాలి. ఏదైతే హత్య జరిగిన శుక్రవారం నాడు లింగన్నపేట వెళ్ళాడు, గంభీరావుపేట మండల్. అక్కడ ఆ లింగన్నపేటకు సంబంధించిన పంతులు అనే వ్యక్తి గతంలో ఈయన దగ్గర భూమి చేసుకొని ఒక వివాదం కూడా జరిగింది. అది వేములవాడలో పంచాయతీ కూడా జరిగింది.
మరి రాధాకృష్ణ అటువంటి ఒక పంతులు లింగన్నపేటకు చెందిన ఆయన, ఇది అనేక రకమైనటువంటి ఒక పరిస్థితుల్లో ఇబ్బందులకు జరిగేసినటువంటి పరిస్థితి ఉంది. అదే అనేక రకాలైనటువంటి పేరున్నలు అక్కడ వివాదాస్పదంగా ఉన్నది. ఒక విషయం మీకు చెప్తుంటున్నాము, మరి ఒక్క వ్యక్తి ఓడుస్తూ ఉంటే మరి అన్ని పోట్లు వేడిసినటువంటి ఒక వ్యక్తి ఆడ తీసుకొచ్చి పెట్టినప్పుడు ఎక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ లేదు, ఎక్కడ మరి మీరు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో కాల్ డీటెయిల్స్ కూడా లేదు. ఇంకెవరు కాల్ డీటెయిల్స్ చేయాలండి. మరి ఎక్కడైతే సీనాపాపంచి జరిగిన దగ్గర మరి అనేక కెమెరాలు ఉన్నాయి, ఆ కెమెరాలను కూడా విచారించండి. ఎన్ని గంటలకు జరిగింది, ఆ వెహికల్ ఎన్ని గంటలకు వచ్చింది, మీరు ఇక్కడనే జరిగింది అనేది కాదు. అక్కడ అనేక రకాలైన అనుమానాలు ఉన్నాయి, అక్కడ జరగలేదు, ఏదో అక్కడ చంపేసి ఆయన తీసుకుపోయి తీసుకొచ్చి ఇక్కడ పెట్టిరని చెప్పి ఈ అనుమానాలు అనేటువంటి మాకు ఉంటున్నాయి. కాబట్టి డెఫినెట్గా మీరు విచారణ చేయాలి. డెఫినెట్గా విచారణ చేసి దోషులను శిక్షించకపోతే మేము ఇది national commission, S C S T national commission దృష్టికి వెళ్తాం. అవసరం అనుకుంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఇక్కడ పెట్టడం కోసం అన్ని దళిత సంఘాలైనటువంటి అన్ని కూడా ఇక్కడ కోర్టు నియమిస్తాం. ఈ ఉద్యమాన్ని తీవ్ర స్థాయిలో చేస్తామని చెప్పి మేము పోలీసుకు విజ్ఞప్తి చేస్తుంటున్నాం. ఏదైతే ప్రతి కాల్ డేటా ఆయన ఎక్కడికి వెళ్ళిండు, ఏ టవర్లో ఉన్నాడు, ఏ టవర్ నుంచి ఎక్కడికి వచ్చిండు అనేది ఇలా లొకేషను సంకేతాలు ఉంటున్నటువంటి మరి ఎంతో డెవలప్ అయినటువంటి మరి టెలికాం ఉన్నది. దాని అన్నింటిలో కూడా మీరు విచారణ చేసి బయలుగతం చేయవలసిందిగా ఉంటున్నాము. ఏదైతే అలా కుటుంబానికి రక్షణ కల్పించాలి, ఆ కుటుంబం ఎందుకంటే ఇంకా కూడా మరి అనేక రకాల ఆ కుటుంబానికి రక్షణ లేకపోతే ప్రాబ్లము ఏదైతే అని చెప్పి చెప్తున్నా, ఆ కుటుంబాన్ని రక్షించాలి, ఆదుకోవాలి. ఏదైతే నష్టం జరుగుతున్నటువంటి ఆయనే ఎంతమంది మీద ఆరోపణ చేసిర్రో భూముల వివాదాన్ని మీరు దీర్ఘంగా ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఇవన్నీ ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలన్నింటినీ కూడా పోలీసు వారికి మేము విజ్ఞప్తి చేస్తుంటున్నాం. ఇది ముందుగానే చెప్పేసాం నేషనల్ కమిషన్కు. మరి అక్కడ దళిత సంఘాలు ఉంటున్నది ముఖ్యమంత్రి తీసుకొని దృష్టికి తీసుకెళ్లవలసిన పరిస్థితి ఉంది. ఒకవేళ మీరు నెగ్లెట్స్గా ఏదైనా చేసినట్టయితే మేము మళ్ళీ సోమవారం నాడు మరి కలెక్టరేట్ ముట్టడిస్తామని చెప్పి, దళిత సంఘాలుగా కలెక్టరేట్ ముట్టడిస్తామని చెప్పి, రేపటి నుంచి మా కార్యాచరణ మరి ఉద్యమిస్తామని చెప్పి దళితులందరూ కూడా కార్యాచరణ ఉద్యమిస్తూ ఆ నిర్దోషులను ఆ ఒక్కొక్కరితో జరగలేదు, ఆ ఒక్కొక్కరితో కాలేదు అది అనేది మాకు అనుమానాలు ఉన్నాయి. కాబట్టి డెఫినెట్గా ఎక్కడ జరిగింది, ఏ లొకేషన్లో జరిగిందో మరి మీరు కుక్కలతోని విచారణ జరిగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తుంటున్నాము. ఒకవేళ ఇది జరగకపోతే మాత్రము తీవ్ర స్థాయిలో మేము ఎక్కడికైనా కానీ కూడా ఉద్యమించి ఇలా దీనికోసం త్యాగం చేస్తే దళిత సంఘాలని సిరిసిల్లకు సంబంధించిన జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా దళితులందరినీ కూడా మరి సిరిసిల్లకు తీసుకురావాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.